Sai Dhriti has prepared a small introduction for KTR Garu, and she wants to say something about from behalf of every hearing impaired child. Let's listen to her.
Dear KTR uncle, మీరంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మీరు మంచి చదువు చదివి మంచి ఉద్యోగం చేస్తూ మంచి డబ్బు సంపాదించుకుంటూ అమెరికాలోనే దర్జాగా ఉండొచ్చు కదా. అలా కాకుండా మన ప్రజలకు సేవ చేయడం కోసం హైదరాబాద్ వచ్చేసారు. అందుకే మీరంటే నాకు ఇష్టం. అంకుల్, నేను చిన్నదాన్నైనా ఒక పెద్ద మాట మాట్లాడుతున్నా, ఏమీ అనుకోవద్దు. పిల్లలందరూ ఆరోగ్యంగా ఉండాలి. కొంతమంది పిల్లలు పుట్టుకతోనే చెవులు పని చేయవు, వాళ్ళందరూ వినలేరు, మాట్లాడరు. చిన్నప్పుడే వాళ్ళకు ఆపరేషన్ చేస్తే వాళ్ళు కూడా అందరిలాగా కలిసిమెలిసి చదువుకోగలరు, ఆడుకోగలరు. నాకు మా అమ్మ నాన్న ఆపరేషన్ చేయించారు. అందుకే నేను ఇప్పుడు అందరిలాగా వినగలుగుతాను, మాట్లాడగలుగుతాను. మీరు నా వంటి పిల్లల అమ్మ నాన్నలకు కాక్లియర్ ఇంప్లాంట్ గురించి చెప్పండి. వాళ్ళు కూడా తెలుసుకొని పిల్లలకు ఆపరేషన్ చేస్తే వాళ్ళు కూడా అందరిలాగా ఆరోగ్యంగా సంతోషంగా ఉంటారు. ప్లీజ్ చెప్పండి అంకుల్. Thank you uncle.